హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మీకు నార్త్ ఈస్ట్ కార్నర్ అదేవిధంగా ఈస్ట్ ఫేసింగ్లో ఉన్నటువంటి ఒక ఇంటి గురించి అయితే మీకు పరిచయం చేయబోతున్నాను అండి. ఇక్కడ మనకు ఈస్ట్ ఫేస్లో ఒక నార్త్ ఈస్ట్ కార్నర్లో ఒకటి, అదేవిధంగా ఈస్ట్ ఫేస్లో మనకి ఈ విధంగా రెండు ఇల్లులు అయితే ఉన్నాయండి. ఈ రెండు ఇల్లులు కూడా మనకు సేల్కి రావడం అయితే జరిగింది. మనకు ఇంటీరియర్ కానివ్వండి, సీలింగ్ కానివ్వండి చేస్తున్నారండి. కనుక వుడ్ వర్క్ అయితే చేయలేదు. వుడ్ వర్క్ లేకుండా మనకు సేల్ చేస్తా ఉన్నారు. వుడ్ వర్క్ కావాలంటే అడిషనల్గా ఒక త్రీ ల్యాక్స్ అనేది చెప్పడం జరిగింది. ఇల్లంతా కూడా ఒకసారి అయితే మనం చూసేందుకు అయితే ట్రై చేద్దాం. ఇది వచ్చేసి పద్నాలుగు అంకణాల స్థలంలో మనకు కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగిందండి. పద్నాలుగు అంకణాల స్థలంలో పదమూడు అంకణాల కన్స్ట్రక్షన్తో మనకి ఇల్లు అయితే కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు. ఓకేనా? ఈస్ట్ ఫేసింగ్లో ఉన్నటువంటి ఇల్లు అండి ఇది. ఒకసారి ఇల్లంతా కూడా చూద్దాం. ఇది వచ్చేసి మనకి బయట పార్కింగ్ ఏరియా అండి. ఇది మనకు వచ్చేసి ఇక్కడ సీసీ రోడ్ అనేది ఇవ్వడం జరిగింది. ఓకేనా? ఇల్లంతా కూడా ఒకసారి చూద్దాం మనం. ఏరియా వచ్చి ఏరియా విషయానికి వస్తే మనకు పొదలకూరు రోడ్లోని తెలుగుగంగ కాలనీకి దగ్గరలో మనకి ఇల్లు అయితే మనకు ఉండడం జరిగిందండి. తెలుగుగంగ కాలనీకి ఆ ప్రాజెక్టుకి దగ్గరలో మనకు ఈ ఇల్లు అయితే మనకు ఉండడం జరిగింది. కాస్ట్ విషయానికి వస్తే మనకు సిక్స్టీ టూ ల్యాక్స్ అయితే చెప్తున్నారండి. అరవై రెండు లక్షలు అయితే చెప్పడం జరుగుతుంది. కానీ సైట్ వచ్చేసి మనకు పద్నాలుగు అంకణాలు, అదేవిధంగా కన్స్ట్రక్షన్ వచ్చేసి పదమూడు అంకణాలు. మనకి ఓనర్ వచ్చేసి మనకి ఈ వాల్యూ అయితే చెప్తున్నారు. ఓకేనా? మీరు చూడాలనుకుంటే మాత్రం, విజిట్ చేయాలనుకుంటే మాత్రం నా నెంబర్కి అయితే కాల్ చేయండి. నా నెంబర్ చెప్తానండి మీకు. నా నెంబర్ వచ్చేసి nine three nine eight one nine six double nine five. ఓకేనా? ఇది వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. ఇది ప్రతి బెడ్రూమ్ కూడాను అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. బెడ్రూమ్స్ అన్ని బెడ్రూమ్స్ కావచ్చు, హాల్ కావచ్చు, కొంచెం చిన్న చిన్నగా ఉంటాయండి. ఒక చిన్న ఫ్యామిలీ ఎవరైతే ఉన్నారో వారికైతే ఈ ఇల్లు అయితే సరిపోతుందండి. ఓకేనా? ఎవరైనా తీసుకోవాలనే ఆలోచన ఉంటే మాత్రం ఫస్ట్ విజిట్ చేయండి. విజిట్ చేసి మీకు అన్ని విధాలా ఓకే అనుకుంటే మాత్రమే తీసుకునే అయితే ప్రొసీడ్ అవ్వండి. ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. ఓకేనా? ఇక్కడ పూజ గది కావచ్చు. పూజ గది వచ్చేసి మనకు పూజ గది కూడా మీకు చూపిస్తానండి ఎలా ఉంది అనేది. అదేవిధంగా పక్కనే మన కిచెన్ కూడా ఇచ్చినారు. ఓకేనా? కిచెన్ కూడా మనం పక్కనే ఇవ్వడం జరిగింది. కిచెన్ పక్కనే మనకు ఒక చిన్న డైనింగ్ ఏరియా అలా కూడా మనకి ఇచ్చినారండి. కిచెన్ వచ్చేసి మనకు ఓపెన్ కిచెన్ టైప్ అనేది మనకి ఇవ్వడం జరిగింది. ఓకేనా? అందరికీ ఇంకొక చిన్న విషయం అండి. మనం వచ్చేసి ఇప్పుడు రీసెంట్గా ఇంకొక న్యూగా ఒక ఛానల్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది, మౌలా ఫైనాన్షియల్ గ్రోత్ అని చెప్పేసి. ఈ ఛానల్లో మనం ఏంటంటే ఫైనాన్షియల్గా ఎలా మనం అడిషనల్ ఇన్కమ్ సోర్సెస్ మనం ఎలా సంపాదించుకోవచ్చు, దాంట్లో వచ్చేసి మనకి గవర్నమెంట్ స్కీమ్స్ కావచ్చు, స్టేట్ గవర్నమెంట్ కావచ్చు, అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్ కావచ్చు, దాంతోపాటుగా మనకి జాబ్ నోటిఫికేషన్స్ అయితేనేమి, అదేవిధంగా వచ్చేసి మనం ఎలా డెవలప్ అవ్వాలి అంటే మన యొక్క లైఫ్ స్కిల్ని మనం ఎలా బిల్డ్ చేసుకోవాలి అనే దాని గురించి కొన్ని క్లాసెస్ అయితే మనం చెప్పడం జరుగుతూ ఉంటుంది. ఓకేనా? ఆ ఛానల్ను కూడా వీలైనంత వరకు అందరూ కూడాను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసేందుకు అయితే ట్రై చేయండి. ఎందుకంటే దాంట్లో మనం కొంచెం వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. అందరికీ అందరికీ అర్థమయ్యే విధంగా మనం చెప్పడం అయితే జరుగుతుంది. ఓకేనా? మీకు కూడా సంబంధించిన కంటెంట్ అనేది మన దాంట్లో రావచ్చు, అందుకోసం మీరు చూసానికైతే ట్రై చేయండి. ఇంకపోతే ఈ విషయానికి ఈ ఇంటి యొక్క విషయానికి వస్తే మనకు మెయిన్ రోడ్డుకి ఒక రెండు వందల మీటర్ డిస్టెన్స్లో, అంటే పొదలకూరు మెయిన్ రోడ్డుకి ఒక రెండు వందల మీటర్ల డిస్టెన్స్లో మనకు ఈ ఇల్లు అయితే మనకు ఉండడం జరిగిందండి. తెలుగుగంగ కాలనీకి ఎగ్జాక్ట్గా వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో, అంటే తెలుగుగంగ కాలనీ దాటిన తర్వాత ఎగ్జాక్ట్గా వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో మనకి ఇల్లు అయితే ఉండడం జరిగింది పొదలకూరు రోడ్లో, నెల్లూరులోని పొదలకూరు రోడ్లో. ఓకేనా? మీకు ఈ ఇంటికి సంబంధించి మీకు ఇంకెలాంటి డౌట్స్ ఉన్నా సరే నా నెంబర్ అయితే చెప్తాను. మళ్ళీ నా నెంబర్ వచ్చేసి nine three nine eight one nine six double nine five. ఓకేనా? ఈ ఇంటికి లోన్ లోన్ ఫెసిలిటీ కూడా ఉందండి, లోన్ కూడా వస్తుంది, మీకు ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. ఓకేనా? ఈ విధంగా ఈస్ట్ ఫేసింగ్లో అయితే మనకు రెండు ఇల్లు ఉండడం జరిగింది. ఓకేనా? మీకు ఇంకెలాంటి డౌట్స్ ఉన్నా సరే నా నెంబర్కి అయితే కాల్ చేయండి. ఓకే, ఇన్ కేస్ మీరు విజిట్ చేయాలనుకుంటే మాత్రం అట్లీస్ట్ ఒక టూ అవర్స్ ముందైతే ఇన్ఫార్మ్ చేసేదానికైతే ట్రై చేయండి. ఓకేనా? Thank you.